వక్ఫ్ బోర్డుద్వారానగరంలో బిలాల్ మస్క్ షాదీ ఖానాకు 11 మందితో అధికారికంగా కమిటీని నియమించడం జరిగిందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. కమిటీ సభ్యులతో నగర టీడీపీ కార్యాలయానికి అందిన ఉత్తర్వులను సదరు కమిటీ సభ్యులకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, అహ్మద్ అబ్దుల్లా తదితరులతో కలిసి అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కమిటీ ప్రెసిడెంట్గా మహ్మద్ ఇమానుద్దీన్, ఉపాధ్యక్షులుగా అబ్దుల్ అజీం, కార్యదర్శిగా మహ్మద్ కరీముల్లా ఖాన్, ట్రెజరర్గా అల్లావుద్దీన్ షరీఫ్, సభ్యులుగా యూసఫ్ అమీర్, షేక్ రబ్బానీ, మహ్మద్ ఫిరోజ్ హుస్సేన్, మహ్మద్ బషీర్ అహ్మద్, షేక్ అబ్దుల్ కరీం, సయ్యద్ రఫీ, మహ్మద్ అబ్బాస్ నియమించబడ్డారని తెలిపారు. ఈ కమిటీ 2 ఏళ్ల పాటు వక్ఫ్ బోర్డుకు చెందిన ఆస్తులను సంరక్షించేందుకు, అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తుందన్నారు. ఈ వక్ఫ్ బోర్డు స్ఫూర్తికి ఏ విధమైన భంగం కలగకుండా ఆస్తులను సంరక్షిస్తూ దినదినాభివృద్ధి చేసేందుకు కృషి చేయాలని కమిటీ సభ్యులకు సూచించారు. ఎవరూ నొచ్చుకోకుండా అన్ని విధాలుగా ఆలోచించి కూటమి ఈ కమిటీలను వేయడం జరుగుతోందన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీలోని పెద్దలను సంప్రదించి సమర్థులను ఎంపిక చేసి కమిటీలు వేయడం జరుగుతోందన్నారు. అధికారంలో ఉన్నాం కదా అని పెత్తనం చలాయించకుండా అందరినీ కలుపుకొని వెళ్లే విధానంలో తాము పనిచేస్తున్నామని అన్నారు. అల్లా ఆశీస్సులతో వచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని వక్ఫ్ బోర్డు ఆస్తులు పరిరక్షించేందుకు, మసీదుల అభివృద్ధికి కృషి చేయాలని కమిటీ సభ్యులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనారిటీ నాయకులు చాంద్ బాషా, రఫీక్ రాజా, షేక్ బషీర్, అస్లాం, మహబూబ్ జానీ, మహమ్మద్ బాబా ఖాన్, ఖాన్భాయ్, అబ్సరీ, ఎం ఖాన్, అహ్మద్ నిషా తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ స్ఫూర్తికి ఏ విధమైన భంగం కలగనివ్వకుండా వక్ఫ్ ఆస్తుల్ని సంరక్షిస్తూ దినదిన అభివృద్ధి చేసే విధంగా కమిటీ అందరు కూడా పని చెయ్యాలని కూటమి ఎన్నో విధాలుగా ఆలోచించి కమిటీలు వేస్తా ఉంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీతో పాటు ఎక్కడ వేస్తే అక్కడ మత పెద్దల్ని కానీ మైనార్టీస్లో ఉన్న పెద్దల్ని అందరినీ కూడా సంప్రదించి వారి యొక్క అభివృద్ధికి ఏ విధంగా ఈ కమిటీ తోడ్పడాలి అన్న ఆలోచన మా దగ్గర ఉన్నది. వాళ్ళతో చర్చించి కమిటీస్ అన్ని వేస్తూ ఉన్నాం. అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి ఇష్టానుసారంగా కమిటీలు వేసి వీళ్ళే వస్తారు రేపు నుంచి మీ మీద పెత్తనం చలాయిస్తారన్న ఆలోచన మా దగ్గర లేదు. అధికారంలో ఉన్న అందరినీ కలుపుకుంటూ వెళ్తా ఉన్నాం. ఇది మా విధానం. అలాగే నేను వచ్చిన కమిటీ వాళ్ళని కోరుతా ఉన్నాను, మంచిగా పని చేయండి. 2 సంవత్సరాల అవకాశం ఇచ్చున్నారు. అలా ఆశీస్సులతోటి మీరు అందరూ కూడా మంచి పరిపాలన అందించి ఇప్పుడు దాకా అభివృద్ధి నోచుకొని ఏదైతే ఉన్నాయో చాలా ఉన్నాయి, అదే పరిస్థితుల్లో ఉన్నాయి. ఒక్కొక్కటిగా ప్రయత్నం చేసుకొని బయటికి తీసుకొస్తా ఉన్నాం. మీ వంతుగా ఏం చేయగలుగుతారో ఆ అభివృద్ధి చెందడానికి మీ ప్రయత్నం మీరు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ కమిటీ వేయడానికి తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు అందరూ సహకరించారు, మైనార్టీ సీనియర్ నాయకులు. అలాగే ఈ యొక్క మసీద్ కానీ షాదీఖానా కానీ ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తున్న వార్డుల నుంచి కూడా అక్కడున్న కూటమి నాయకత్వం, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం అందరూ కూడా సహకరించారు. భవిష్యత్తులో కూడా ఇదే విధమైన సహకారం కూటమిలో ఉన్న తెలుగుదేశం, బీజేపీ, జనసేనకు అందించాలని చెప్పి అందరినీ కోరుకుంటూ మరొక్కసారి విచ్చేసిన సోదరులందరికీ, సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.